హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మన వంట చేపల పులుసు. ఈ చేపల పులుసుకి ఈ మసాలా పట్టించి వండుకొని చూడండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఎలా వండాలో చూసేద్దాం రండి. ముందుగా క్లీన్ చేసిన చేప ముక్కల్లో కొద్దిగా ఉప్పు, పసుపు, కారం, అల్లం వెల్లుల్లి పేస్టు, కొద్దిగా ఆయిల్ వేసుకుని కలుపుకొని ఒక అరగంట పాటు పక్కన పెట్టేయాలి. ఇప్పుడు ఒక కళాయి పెట్టి అందులో కొంచెం ఆవాలు, కొద్దిగా మెంతులు, కొంచెం జీలకర్ర, కొన్ని ధనియాలు వేసి కొంచెం ఫ్రై చేయాలి. ఫ్రై అయిన తర్వాత మిక్సీ జార్లో తీసుకుని అదే కళాయిలో కొంచెం ఆయిల్ వేసుకుని రెండు ఉల్లిపాయలు బాగా వేగించాలి. అవి వేగిన తర్వాత అందులోనే రెండు వెన్నుమిరగాయలు కూడా వేయించి వేసి వేగించాలి. తర్వాత రెండు టమాటాలు కట్ చేసి అందులో వేసి అవి కూడా మూడు బాగా వేగే వరకు వేగించాలి. ఇందాక మనం వేగించి పెట్టుకున్న మసాలాని మిక్సీ పట్టుకోవాలి. ఇందులోనే కొన్ని వెల్లుల్లిపాయలు, చిన్న అల్లం ముక్క, మనం ముందుగా వేయించి పెట్టుకున్న ఉల్లిపాయ, టమాటాని కూడా ఇందులో వేసుకుందాం. దీన్ని మిక్సీ పట్టుకోవాలి. బాగా మెత్తగా కాదండి, కొంచెం బరకగా పేస్ట్ చేసుకుంటే సరిపోతుంది. చేపల కర్రీ కోసం ఉల్లిపాయ, పచ్చిమిరకాయ, కొత్తిమీర తీసుకుని ఇందులో కొంచెం ఆయిల్ వేసి, ఆయిల్ వీటెక్కిన తర్వాత కొన్ని ఆవాలు, కొన్ని మెంతులు, కాస్తంత జీలకర్ర వేయించి ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇది కొంచెం వేగిన తర్వాత ఇందులో ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు వే వేసి వేయించుకోవాలి. మనం పులుపు కోసం నిమ్మకాయ సైజ్ అంత చింతపండును నానబెట్టుకుందాం. వేగిన ఉల్లిపాయల్లో కాస్తంత ఉప్పు, చిటికెడు పసుపు వేసి బాగా కలుపుకోవాలి. మనం ముందుగా చేసుకున్న పేస్ట్ని కూడా ఇందులో వేసి బాగా కలుపుకుందాం. ఇది కొంచెం వేగిన తర్వాత ఇందులో కొత్తిమీర, మీకు కారానికి తగ్గ కారం వేసుకుని ముందుగా కలుపుకున్న చేప ముక్కల్ని ఇందులో వేసుకుందాం. ఒకవైపు కొంచెం ఉడికిన తర్వాత చేప ముక్కని ఇంకొక వైపుకు తిప్పుకుందాం. తిప్పుకునేటప్పుడు జాగ్రత్తగా తిప్పుకోండి, లేదంటే విరిగిపోతాయి. ఇలా రెండు వైపులు తిప్పిన తర్వాత ఇందులో మనం ముందుగా నానబెట్టిన చింతపండు పులుసును కూడా వేసుకుందాం.
చేపలు నానబెట్టిన దాకలో కొన్ని నీళ్లు పోసి ఆ వాటర్ను కూడా ఇందులో వేసుకుందాం. కొంచెం కొత్తిమీర వేసి మూత పెట్టుకుని ఒక పది నిమిషాలు ఉడికనిద్దాం. ఈలోపు మనం మామిడికాయని, చిన్న మామిడికాయని తీసుకుని దాన్ని బాగా చెక్కుకుని ముక్కలు ఈ విధంగా ముక్కలు కట్ చేసుకోవాలి. మరీ చిన్న చిన్న ముక్కలు కాదండి, ఈ విధంగా కట్ చేసుకుంటే సరిపోద్ది. పది నిమిషాల తర్వాత మూత తీసి మనం కట్ చేసిన మామిడికాయ ముక్కల్ని ఇందులో వేసుకుందాం. అంతే అండి, చేపల పులుసు రెడీ అయిపోయింది. ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసుకుని ఒక్క రెండు నిమిషాలు ఉడికనిద్దాం. అంతే అండి. చూసారా, చేపల కూర చాలా బాగుంది టేస్ట్. మీరు ట్రై చేయండి.